అందరికీ praise the Lord. My hope is in you team వారందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుడు ఈరోజు మనకిచ్చే వాగ్దానం కీర్తనల గ్రంథం 118వ అధ్యాయం 15వ వచనం. కీర్తనలు 118:15 వచనం. నీతిమంతుల గుడారంలో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదం వినబడును. యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములు చేయును. మరోసారి చదువుకుందాం. నీతిమంతుల గుడారంలో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదం వినబడును. యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములు చేయును. నీతిమంతుల గుడారంలో అంటే దేవుని నమ్ముకున్న మరి కుటుంబాల్లో దేవుని గురించిన మరి రక్షణను గూర్చి ఉత్సాహ సునాదం వినబడాలంట. మనం ఫ్యామిలీ ప్రేయర్ చేసుకున్నప్పుడు మనము ఆయన సన్నిధిలో మనం స్తుతిస్తున్నామా? మరి స్తుతించడం అంటే మనం అనుదిన మన ఫ్యామిలీ ప్రేయర్లో మరి ఆ యొక్క సునాదం ఎప్పుడు వినబడుతుంది అంటే మనం పాటలు పాడుచు మన కుటుంబం అంతా ఏకంగా ఆయనను స్తుతించినప్పుడు మన కుటుంబంలోనంట ఉత్సాహ సునాదం వినబడుతుందంట. యెహోవా దక్షిణహస్తం అంట సాహస్య కార్యములు చేస్తుందంట. ఆ సాహస్యమైనటువంటి కార్యములు ఏవంటే ఏదైతే ఇంకా అసాధ్యమో, నా లైఫ్ ఇంతే, ఇంకా నా జీవితం ఇంతే అన్న వారి జీవితంలో కూడా దేవుడు మరి చేసే అటువంటి కార్యాన్నే ఆ సాహస్యమైన కార్యం అంటాం. ఇక్కడ ఆ సాహస్యమైన కార్యము ఎవరి జీవితంలో జరిగిందంటే 1 రాజులు 19వ అధ్యాయం 4వ వచనం. 1 రాజులు 19:4 వచనం. తాను ఒక దిన ప్రయాణం అరణ్యంలోనికి పోయి ఒక బదిలి వృక్షం క్రింద కూర్చుండి మరణాపేక్ష గలవాడే యెహోవా నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణమును తీసుకొనుమని ప్రార్థన చేసి ఉన్నాడు. ఇక్కడ ఇక మరి యెజెబెలు రాణి తరుముచున్నప్పుడు ఏలియా మరి ఆ యొక్క బదిలి వృక్షం కింద అతడు కూర్చుండి అంట అతడు మరణ ప్రేక్ష గలవాడే. అంటే ఇంకా నా లైఫ్ ఇంతే, ఇంకా నన్ను తీసుకో అని అక్కడ మరి బదిలి వృక్షం కింద కూర్చుండి దేవునికి ప్రార్థన చేస్తున్నాడంట. ఇంకా నా లైఫ్ ఇంతే, నా పితరుల కంటే నేను గొప్పవాడను కాను, ఇంకా నన్ను తీసుకో, నన్ను చాలు, నేను బ్రతికిన మట్టుకు నన్ను చాలు, నా ప్రాణాన్ని తీసుకోమని ఏలియా ప్రార్థించినప్పుడు అంట అతడు బ్రదిలి వృక్షం కింద పరుండి నిద్రించుతుండగా ఒక దూత వచ్చి అతన్ని ముట్టి నీవు లేచి భోజనం చేయమని చెప్పి ఉన్నదంట. దేవుని యొక్క దూత మరి మరణ ప్రేక్ష గల వానితో ఏమంటున్నదంటే, దేవుడు తన దూతను పంపి ఆ బ్రదిలి వృక్షం కింద నిద్రించుచున్న ఏలియాను ఆ యొక్క దూత వచ్చి అంట అతన్ని ముట్టిందంట. ముట్టి నీవు లేచి భోజనం చేయమని చెప్పిందంట. అతడు చూచినంతలో అతడు తల దగ్గర నిప్పుల మీద కాల్చబడిన అప్పమును నీళ్ళ బుడ్డియు కనబడెను గనుక అతడు భోజనం చేసి తిరిగి పడుండెను. అయితే యెహోవా దూత రెండో మారు వచ్చి అతన్ని ముట్టి, నీ శక్తికి మించిన ప్రయాణం నీకు సిద్ధమై ఉన్నది, నీవు లేచి భోజనం చేయమని చెప్పినప్పుడు అతడు లేచి భోజనం చేసి ఆ భోజన బలంతో 40 రాత్రులు 40 పగళ్ళు దేవుని పర్వతం అని పేరు పెట్టబడిన హోరేబునకు వచ్చి అచ్చట ఉన్న గుహలో బస చేసి ఉన్నాడంట. ఇక్కడ మరి ఏలియా ఇంకా నా బ్రతుకు చాలు, నా పితరుల కంటే నేను గొప్పవాడనేం కాదు, నా ప్రాణాన్ని తీసుకోమని అతడు ప్రార్థించినప్పుడు దేవుడు తన యొక్క దేవదూతను పంపి అతను ముట్టి ఆ యొక్క హస్తాన్ని దేవుడు తన హస్తాన్ని చాపి పేతురు యొక్క ప్రక్కన తట్టి లేపి దేవుడు ఆ యొక్క మరి నిప్పుల మీద కాల్చినటువంటి రొట్టెలను నీళ్ళిచ్చి ఆ నీళ్లు త్రాగి తినినటువంటి ఏలియా కంట మరి 45 దినములు 40 రాత్రులు మరి ప్రయాణం చేయడానికి దేవుడు అంట సర్వశక్తుడైనటువంటి దేవుడు తన యొక్క బలాన్ని ఇచ్చి ఉన్నాడంట. ఈరోజు మనం కూడా ఏదైతే జరగదో, ఏదైతే మనకు అసాధ్యంగా ఉన్నదో మరి మన జీవితంలో కూడా అలాంటి సాహసమైన మరి చనిపోతున్నటువంటి ఇంకా అడుగంటూ పోతున్నటువంటి ఏలియాను దేవుడు ప్రక్కన తట్టి లేపి అక్కడ మరి శక్తికి మించినటువంటి ప్రయాణాన్ని దేవుడు సిద్ధపరిచి ఉన్నాడు. ఈరోజు మనం ఏదైతే మనము ప్రయత్నిస్తున్నామో అందులో మనకు సఫలత లేదా? దేవుడు ఈరోజు నీవు నేను సేవిస్తున్న దేవుడు మరి ఏలియా నమ్ముకున్నటువంటి దేవుడే. మరి మన జీవితంలో కూడా ఏలియా జీవితంలో సాహసమైన కార్యం చూసి ఉన్నాడు. తనకు శక్తికి మించిన ప్రయాణాన్ని దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. ఈరోజు కూడా మనం ఆ దేవుణ్ణి మనం సేవిస్తున్నాం. మన జీవితంలో కూడా మరి ఏలియా లాంటి సాహసమైనటువంటి కార్యాలు పొందుకోవాలంటే మనము కూడా ఆయన సన్నిధానంలో ప్రార్థించినప్పుడు దేవుడు అంట తన యొక్క దక్షిణ హస్తాన్ని చాపి మన జీవితంలో కాదు, ఇంకా నా లైఫ్ ఇంతే, నేను బ్రతకను అని బాధపడుచున్న వారి జీవితాన్ని కూడా లేవనెత్తి ఆయన నిలబెట్టగలిగినటువంటి దేవుడు. మరి మన జీవితంలో కూడా అలాంటి సాహస్యమైన కార్యాలు దేవుడు జరిగించునుగాక. దేవుడి ఈ యొక్క వాక్య భాగం మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.